స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యం కావాలి ఈవో. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యం కావాలని ఈవో బాలాంజనేయులు అన్నారు. బనగానపల్లె మండలం పలుకూరు గ్రామ పంచాయతీలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామంలో ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మాండచారి ఈవో బాలాంజనేయులతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈవో మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి కోసం ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంను నెలలో ప్రతి మూడవ శనివారం నిర్వహిస్తుందని అన్నారు. గ్రామ ప్రజలు తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని గ్రామ పంచాయతీ అధికారులకు సహకరించాలని కోరారు. గ్రామంలో చేసిన అభివృద్ధి గురించి వివరించారు. జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మాండాచారి మాట్లాడుతూ వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని, ఆరోగ్య సమాజ నిర్మాణంలో అందరూ భాగస్వామ్యం కావాలన్నారు.
చెప్తే నేను స్టార్ట్ చేస్తాను.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు పలుకూరు గ్రామ పంచాయతీ కార్యాలయం నందు ఈవో సార్ బాలాంజనేయులు గారితో శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి స్వచ్ఛ ఆంధ్ర అందరి ఉద్దేశం కావాలని, అందులో భాగంగా సార్ చేస్తున్న కృషి, దీని ఏ ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది వివరించండి సార్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం పారిశుద్ధ్య కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. పలుకూరు గ్రామ పంచాయతీ నుండి కూడా ప్రతి నెల మూడవ శనివారం రోజు ఈ కార్యక్రమం కింద గ్రామం అంతా పరిశుభ్రంగా చేయడము, తర్వాత తడి చెత్త పొడి చెత్త గురించి ప్రజలను చైతన్యపరచడము, ప్రతి ఇంటి వారంలో కనీసం 2 సార్లు వాళ్ళ ఇంటి నుంచి తడి చెత్త పొడి చెత్తలను గ్రీన్ అంబాసిడర్స్ ద్వారా సేకరించడము, తర్వాత ఎక్కడెక్కడ అపరిశుభ్ర వాతావరణం కానీ అనారోగ్యకర పరిస్థితులు కల్పించే పరిస్థితులు ఇక్కడ గ్రామ పంచాయతీ లేకుండా చూడడము. ఇందుకు ప్రజల సహకారం కూడా చాలా ఉంది. ముఖ్యంగా స్థానిక నాయకులైన శివశంకర్ గారు, తర్వాత సర్పంచ్ మరియు జాన్ వీళ్ళంతా గ్రామ పంచాయతీకి చాలా సహకరిస్తున్నారు. ముఖ్యంగా ఆచార్య గారు కూడా అవసరమైనప్పుడు తన సేవలను మా గ్రామ పంచాయతీకి ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. మాకు అవసరమైనప్పుడు అది సర్వీసెస్, తర్వాత గ్రామంలో ఏవైనా ఎక్కడెక్కడైనా లోపాలు జరిగినప్పుడు వాటి గురించి ప్రత్యేకంగా మాకు తెలియజేయడము, దాని మీద మేము గ్రామ పంచాయతీ వెంటనే యాక్షన్స్ తీసుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ప్రజల సహకారం కూడా చాలా ఎక్కువగానే ఉంది. ముఖ్యంగా ఏమంటే ఇది మైనింగ్ ప్రదేశం కాబట్టి కొంతవరకు డయేరియా లాంటి వ్యాధులు డయేరియా వాటి వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి వాటిని మేము ఈ వేసవిలో చాలా సమర్థవంతంగా వాటిని ఫేస్ చేసినాము. తర్వాత వాతావరణం నీరు కలుషితం కాకుండా మేము ప్రత్యేకమైన చర్యలు కూడా తీసుకున్నాము. గ్రామ పంచాయతీ కొత్తపేటను కొంతవరకు నీటి ఎద్దడి ఏర్పడింది. వాటిని సమర్థవంతంగా గ్రామ పంచాయతీ ఎదుర్కొన్నది. తర్వాత గ్రామ పంచాయతీ నందు పారిశుద్ధ్యానికి సంబంధించిన బస్ స్టాండ్ నుంచి తర్వాత ఇక్కడికి తెలుగుపేట వరకు డ్రైనేజ్ వ్యవస్థను తర్వాత రోడ్డును నిర్మించడానికి గ్రామ పంచాయతీ ఎంజీఎన్ఆర్ఈ ఫండ్స్, డిఆర్ఎఫ్ ఫండ్స్ ఉపయోగించుకుంటూ ఉన్నది. ఇంకా చేయవలసిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి, వాటిపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తాము. తర్వాత 15th finance commission grant సంబంధించి చివరి విడత విడుదలైన తర్వాత బస్ స్టాండ్ ఎదురుగా, తర్వాత గ్రామ పంచాయతీ ఎదురుగా పెద్ద రోడ్డు నిర్మాణానికి విత్ డ్రైనేజ్తో నిర్వహించడానికి, తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా ఒక గాడిన పెట్టడానికి గ్రామ పంచాయతీ నుండి మొత్తం గ్రామ పంచాయతీని ఒక వ్యవస్థగా తీసుకొని, ఒక యూనిట్గా తీసుకొని, ముఖ్యంగా ఇంజనీరింగ్ అధికారులు కానీ తర్వాత గ్రామ ప్రజలు కానీ సహకారంతో ఆ వ్యవస్థను పూర్తి చేయాలని, తర్వాత స్థానిక మినిస్టర్ గారు, ఆర్అండ్బి మినిస్టర్ గారు సహకారం కూడా ఈ విషయంలో మాకు చాలా వరకు ఉపయోగపడినది.
చాలా సంతోషం సార్, చాలా వివరణ ఇచ్చినారు. వాస్తవం వచ్చేసి వ్యక్తిగత పరిశుభ్రతతోనే పరిసరాల పరిశుభ్రత అని ప్రతి ఒక్కరు పాటించాలని చెప్పి ఈవో సార్ పిలుపు ఇవ్వడం అనేది, దీనికి గ్రామ ప్రజలు కూడా సహకరించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి అందరినీ కోరడం జరిగింది. వీడియో అందరికీ నమస్కారం. ఈరోజు పలుకూరు గ్రామ పంచాయతీ ఆఫీసర్ బాలాంజనేయులు సారు నేతృత్వంలో ఉద్యోగస్తులు, నాయకులు, గ్రామస్తులు, పంచాయతీ కార్యాలయ సిబ్బంది అందరూ స్వచ్ఛ భారత్ కార్యక్రమంతో స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రజలను చైతన్యవంతం చేయాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరినీ కూడా కోరుతున్నాడు. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతుల్లో అని, మన ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మన వంతు కార్యక్రమంగా మనం కూడా చైతన్యమిచ్చి మన ఆరోగ్య సమాజ నిర్మాణంలో మనం అందరం కూడా భాగస్వాములై మంచి ఆరోగ్య సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి సహకరించడమే కాకుండా భాగస్వాములు కావాలని చెప్పి మీ బ్రహ్మానందచారి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పంచాయతీ ఆఫీసర్ బాలాంజనేయ సార్ గారికి, ఇక్కడికి వచ్చిన ఉద్యోగస్తులకు, గ్రామ నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలు.